నాన్న రాలేదే.
రాత్రి వచ్చాడు నాన్న, 11కి వస్తాడు.
మా టిఫిన్?
లేదు, హోగయ్యా, మనం తిన్నాం కదా, పడుకుందాం.
కానీ మా డాడీకి టిఫిన్?
లేదు, అయిపోయింది.
మా డాడీ వచ్చినాక డబ్బులు ఇస్తా, డబ్బులు ఇస్తా. నువ్వు దోశ వేసి.
నేను ఎందుకు వేసిస్తా?
చేసి పైసలు ఇస్తా.
పైసలు ఎంత ఇస్తావు?
10 10.
10 రూపీస్ ఇస్తే దోశ వేసేయాలనా? ఒక దోశనా రెండు దోశలు ఎన్ని వేసేయాలా?
రెండు దోశలు.
రెండు దోశలు వేసేయాలా? సరిపోతాయి మీ డాడీకి? కడుపు నిండుతాయా? బాగా చేస్తానా నేను? ఆ? ఎందుకు మీ డాడీకి పెట్టాలని నీకు ఇష్టం?
జగనంటే రాసంటే చేసింటా కదా పొద్దున్న నుంచి. కాదు పాప మాకైతే తినద్దు.
ఉదయం నుంచి పని చేసింటాడు, ఇప్పుడు పాపం ఆకలి అయితే తినాలనే. రాత్రి తినకుండా వండుకుంటే ఏమవుతుంది?
పొద్దున లేస్తే ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? మీ నాన్నకైతే చేయాల్సిందే అంటావు. నేను చేయలేనబ్బా, నేను కూడా టైర్డ్ అయిపోయినా ఉదయం నుంచి పని చేసి.
నువ్వేం రేపు రాత్రి రాత్రి నువ్వు పనుకున్నావు.
రాత్రి ఇప్పుడు నేను పడుకుంటానా?
ఆహా, మధ్యాహ్నము పని చేసినాక పడుకుంటావు.
నేను పడుకోలేదబ్బా, ఉదయం డ్యూటీకి పోయి ఈవినింగ్ వచ్చినాను. వచ్చినాక మీకు చేసి పెడుతున్నా పని. నేను ఎప్పుడు పడుకున్నా?
మరి ఇప్పుడు
అయినా నువ్వు మీ డాడీకి కదా, నువ్వు వెళ్ళి చేయొచ్చు కదా వంట.
నాకే రాదు కదా.
ఎందుకు రాదు?
నా ఆమ్లెట్ ఒక్కటి వస్తుంది.
ఆమ్లెట్ ఒక్కటి వస్తుంది నీకు? ఎట్లేస్తావు ఆమ్లెట్?
నీ రేపు సండే చూపిస్తాను.
ఎగ్స్ తెప్పిస్తే రేపు సండే చూపిస్తావా? ఇంకేమేమి వస్తాయి నీకు?
దోశ.
దోశ వేస్తావా? మరి లేపుతా, మీ డాడీ వచ్చినాక వేస్తావా డాడీకి దోశ? ఆ? వేస్తావు, వచ్చునా నీకు? ఆ? సూపర్గా వేస్తా. సరే అయితే మీ డాడీకి నువ్వు వచ్చినాక నువ్వు చిన్న వేసినా మీ డాడీకి కడుపు నిండుతారు, ఎందుకంటే నువ్వు ప్రేమతో వేస్తావు కదా.
కానీ చిన్నగా చేస్తా.
నువ్వంటే ఇష్టమా మీ డాడీకి లేదా?
నా ఆమ్లెట్ చేస్తే అమ్మి వాళ్ళకి వస్తుంది.
ఆమ్లెట్ వేస్తే అమీబా లాగా వస్తుందా? వామ్మో, అమీబా లాగా ఆమ్లెట్ వేస్తావా? అంటే అన్ని షేపులు తిరుగుతుంది ఆమ్లెట్. ఇంకా కాఫీ పెట్టడం వచ్చా?
పాలు వస్తాయి.
పాలు కాచడం వచ్చా? మీ డాడీకి అయితే నేను లేకపోయినా దిగులు లేదే, మంచిగా చేసి పెడతా ఉంటున్నావు. ఇంకేమేమి వచ్చబ్బా? మీ డాడీ అంటే నీకు ఇష్టమా? ఎంత ఇష్టం?
ఇంత.
అంతేనా? ఎంత ఇష్టం?
ఇంత.
అంత ఇష్టమా? వాయబ్బో. సరే అయితే నీకోసం నేను వేసిస్తాలే దోశ. Okay, done.
Bye.